గ్యాస్ ధరల్ని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తగ్గించాలి వంట గ్యాస్ ధరల్ని వెంటనే. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వ వైఖరి. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. CPI, CPI.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే. తగ్గించాలి వంట గ్యాస్ ధరల్ని వెంటనే. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే తగ్గించాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు 50 రూపాయలు వెంటనే. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు విపరీతంగా పెంచి పేద మధ్యతరగతి సామాన్య ప్రజల మీద మోయలేని భారాన్ని మోపి అరచేతిలో ఈరోజు వైకుంఠం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న కేంద్రంలో మోడీ గారు వంట గ్యాస్ ధరల మీద 50 రూపాయలు పెంచి సామాన్య ప్రజల మీద విపరీతమైనటువంటి భారాన్ని మోపడం జరిగింది. దానితో పాటు మరి ఇప్పటికే 900 రూపాయల వరకు ఉంది డెలివరీ ఛార్జ్ తోటి. సామాన్య ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలు కట్టెల పొయ్యి వండితే పొగ సూరి అనారోగ్యాల పాలవుతున్నారని, వంట గ్యాస్ కళ్ళు కనబడతలేవని, వంట గ్యాస్ ప్రతి మూలకున్న ముసలామె కూడా ఈరోజు వంట గ్యాస్ వాడుతున్నటువంటి పరిస్థితులలో ఈరోజు మోడీ గారు మళ్ళీ 50 రూపాయలు పెంచి పేదల మీద మోయలేని భారాన్ని మోపడం చాలా సిగ్గుచేటు. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరలు పెంచడాన్ని నిరసిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో చేర్యాల మండల కేంద్రంలోని అంగడి బజార్ వద్ద గ్యాస్ సిలిండర్ తోటి ఆ రోడ్డుపై, రాజీవ్ రహదారిపై నిరసన వ్యక్తం చేసి మరియు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వెంటనే నరేంద్ర మోడీ గారు పేద ప్రజల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, పేద ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే పెంచినటువంటి వంట గ్యాస్ ధరను తగ్గించాలి. ఇంకా తగ్గించి పేద ప్రజలకు ఆలోచన చేయాలని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.